లోకంలో సిరి సంపదలకు మూలం శ్రీమహాలక్ష్మి. ఆమె కరుణా కటాక్షాలు లేకుంటే మనం సుఖ సంతోషాలతో ఉండలేం. అందుకే అడిగిన వెంటనే వరాలిచ్చే అమ్మగా విరాజిల్లే వరలక్ష్మీదేవిని మనమంతా భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. ఇలా పూజిస్తే మనకు సిరి సంపదలకు లోటు ఉండదని మనందరి నమ్మకం. అయితే వరలక్ష్మి వ్రతం నాడు అమ్మవారి పూజ వద్ద ఖచ్చితంగా బంగారం ఉంచాలనే నియమం అనాది కాలం నుండి వస్తుంది. స్తోమత కలిగిన వారు ఆభరణాల రూపంలో లేదంటే ఉన్నంతలోనే ఒక వరలక్ష్మి ప్రతిమ కలిగిన బంగారు నాణ్యాన్ని మనం పూజలో పెట్టడం ఆనవాయితీగా చేసుకున్నాం. దీనినే వరలక్ష్మి రూపు అని మనం పిలుస్తాం. అసలు వరలక్ష్మీదేవికి పూజలో బంగారం ఎందుకు పెట్టాలి అనే భక్తితో కూడిన సందేహం మనందరికీ కలగక మానదు. ఎందుకు పెట్టాలో తెలుసుకుందామా మరి? వరలక్ష్మీదేవి పూజలో బంగారం పెట్టాలి అనే దానికి మూడు కారణాలు ఉన్నాయి. బంగారం అంటేనే లక్ష్మీదేవి. ఇంట్లో బంగారం ఉంటేనే లక్ష్మి కొలువై ఉందని భావిస్తాం. డబ్బును కూడా మనందరం లక్ష్మిగానే భావిస్తాం. కానీ బంగారాన్ని మాత్రం హిందువులు లక్ష్మీదేవి ప్రతిరూపంగా తలుస్తారు. బంగారం ఎంత ఎక్కువగా ధరిస్తే లక్ష్మీ కటాక్షం వారిలో అంత ఎక్కువగా ఉందని ఎదుటివారు భావిస్తారు. నిండుగా బంగారు నగలతో అలంకరించుకుని ఇంటికి వచ్చే కొత్త కోడలను, లేదంటే వేడుకల్లో భాగంగా కళగా కనిపించే కూతుళ్లను చూసి అచ్చం లక్ష్మీదేవిలా ఉన్నావమ్మా అని పెద్దలు ఆశీర్వదిస్తారు. అందుకే బంగారం కొనుగోలు చేసే శక్తి కలగడాన్ని లక్ష్మీ కటాక్షంగా భావిస్తాం. ధనం ఉంటేనే కదా బంగారం వచ్చేది. అయితే ధనం బయటికి వెళ్ళిపోతుంది, కానీ బంగారం మాత్రం ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవిని మనం మన ఇంట్లో నివాసం ఉంచుకుంటున్నాం అన్నమాట. అందుకే సిరి సంపదల కోసం చేసే వ్రతం కాబట్టి ఆ రోజున బంగారాన్ని తమ శక్తి మేర కొనుగోలు చేస్తారు మన హిందువులు. రెండో కారణం ఏంటంటే పూజల్లో, వ్రతాల్లో బంగారు ఆభరణాలు ధరించే వేడుక ఎక్కువగా దక్షిణాది రాష్ట్రాల్లో కనపడుతుంది. శ్రావణ మాసం పర్వదినాలతో పాటు దసరా, దీపావళి వంటి పండుగల్లో ఈ ప్రాంతాల వారు ఎక్కువగా మహిళలు బంగారు ఆభరణాలు ధరించేందుకే మొగ్గు చూపుతారు. వీరంతా కొత్త వస్తువులు కొనేందుకు పర్వదినాల్లోనే ప్రాధాన్యత ఇస్తారు. అందులోనూ లక్ష్మీదేవిని ఆరాధించే పండుగల్లో తాము దాచుకున్న డబ్బునంతా బంగారం కొనేందుకు వినియోగిస్తారు. అక్షయ తృతీయ తర్వాత దక్షిణాది రాష్ట్రాల వాళ్ళు వరలక్ష్మీ వ్రతం పురస్కరించుకుని ఎక్కువగా బంగారం కొంటారు. ఇదే సాంప్రదాయం కొన్ని పదుల సంవత్సరాలుగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆనవాయితీగా మారింది. ఇక మూడవది ముఖ్యమైన కారణం ఏంటంటే వరలక్ష్మీదేవి సిరి సంపదలను ప్రసాదిస్తుంది, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. అందుకే వరలక్ష్మీ వ్రతం రోజున లక్ష్మీదేవి వ్రతంలో ఎంత బంగారం పెడతామో అంతకు రెట్టింపు సిరిని ఆ మహాలక్ష్మి మనకి ప్రసాదిస్తుందని మనందరి నమ్మకం. అందుకే ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టుగా స్తోమతకు తగినట్టుగా బంగారం కొని పూజలో పెడతాం. అంతేకాదు, బంగారాన్ని లక్ష్మీదేవిగా కొలుస్తాం కాబట్టి కొత్త బంగారం రూపంలో లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందని భావిస్తాం. ఎంతో కొంత బంగారం కొనగలిగామంటే మన పరిస్థితులకు తగ్గట్టుగా మనం లక్ష్మీదేవి కటాక్షించినట్టే కదా మరి.
అయితే వరలక్ష్మీదేవి వ్రతంలో లేని డాంబికాలకు మాత్రం పోవద్దు. మీకు స్తోమత లేకున్నా అప్పు చేసి మరీ బంగారం కొని పూజలో పెడితే అర్థమే ఉండదు. కలిగిన సిరితోటే మనం అమ్మవారిని పూజించాలి తప్ప లేని సిరిని మాత్రం ప్రదర్శించకండి వరలక్ష్మీదేవి పూజలో మాత్రం. పురాణాల్లో ఏ పూజ లేదా ఏ వ్రతం సందర్భంలో కూడా ఇంత బంగారం పెట్టాలి, ఇంత ఖర్చు పెట్టి పూజ చేయాలి అని లేదు. స్తోమతకు తగ్గట్టుగా అనే పెద్దలు కూడా చెబుతారు. శ్రీమహాలక్ష్మి మనం ఖర్చు పెట్టిన డబ్బు లేదా కొనిపెట్టిన బంగారం చూసి కటాక్షిస్తుందంటే మీరు పొరబడ్డట్టే. మీరు చేసిన పూజలోని చిత్తశుద్ధి, అంకితభావం, భక్తి తత్వమే అమ్మవారు పరిగణలోకి తీసుకుంటారు. మీకు కలిగిన దానిలో ఒక్క రూపాయి సమర్పించినా చాలు, మాత మీకు సుఖశాంతులు కలగజేస్తుంది. ఎందుకంటే ఇంట్లో సుఖశాంతులు ఉంటే మన ఇంట అష్టైశ్వర్యాలు ఉన్నట్టే. ఇదండి విషయం. వరలక్ష్మీదేవి పూజ నాడు అమ్మవారి దగ్గర మనం బంగారాన్ని ఎందుకు కొని పెడతామనడానికి సహేతుకమైనటువంటి కారణాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఇష్టాన్ని తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరిన్ని వీడియోలు మీరు పొందగలుగుతారు. అంతేకాదు, మీ మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేసి ఈ విషయాలు వారు కూడా తెలుసుకునేందుకు మీరు సహకరించండి.